కార్తీక మాసంలో శివయ్యకి పూజలు, అభిషేకాలు. ఆ శివయ్యకి మెయిన్గా ఇష్టమైనది ఏంటండి? అభిషేకం. అందులో కార్తీక మాసం ఇంకా మనం ఊరుకుంటామా? మా స్ట్రీట్లో అయితే పెరకవాడ, మాది వరంగల్లో పెరకవాడ అండర్ బ్రిడ్జ్ దగ్గర అండి. ఇది శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి టెంపుల్లో మ్యాక్సిమం కార్తీక మాసం పాటించే వాళ్ళు ఉంటారు కదండి. కొందరైతే ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేసి టెంపుల్లో రుద్రాభిషేకం చేస్తారండి. రెగ్యులర్గా మాకు టెంపుల్లో రుద్రాభిషేకం చేసే వాళ్ళు ఉంటారు. అంటే మన ఇష్టము, మనకి రెగ్యులర్గా చేయని వాళ్ళు కూడా వెళ్ళి చేసుకోవచ్చు. దేవుని దగ్గర ఇలా అలా అని ఏమి ఉండదు కదండి. ఇలా ఎంతో బాగా చేస్తారండి. చూడండి, ఆ శివయ్యని అభిషేకాలు చేసి అలంకరించి ఆ మంగళ లేడీస్ అందరూ మంగళహారతితో ఆ స్వామికి ఎంత బాగా నివేదనలు ఇస్తున్నారో. ఇలా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ శివయ్యని అభిషేకాలు చేస్తారండి. ఎవరిష్టం వాళ్ళు, కొందరు పాలతోని చేస్తారు, కొందరు నీళ్ళతోని చేస్తారు, కొందరు పంచామృతాలతో చేస్తారు. మనము ఎలా చేసినా, నీళ్ళతో చేసినా ఆయన ఉన్నాడు అని అంటాడు కాబట్టి దీంతో దాంతో అని ఏం లేదండి. మనకున్న వాటిలో మనం అభిషేకం చేసుకోవచ్చు. అది కార్తీక మాసంలో నీటితో చేసిన ఆయనకి చాలా ఇష్టమే. కంపల్సరీ ఒక్కరోజైనా చేయాలి అనిపిస్తుంది అభిషేకం, మ్యాక్సిమం చేస్తారు. నేనైతే వీలైనప్పుడల్లా వెళ్తాను, రెగ్యులర్గా వెళ్ళను నన్ను. కానీ మా టెంపుల్లో అయితే బాగా చేస్తారండి. ఆ శివయ్యకి అభిషేకం చేస్తారు. నెక్స్ట్ శివయ్య వెనుకనే పార్వతీ అమ్మవారు ఉంటారు. అమ్మవారికి కూడా మంచిగా రెడీ అలంకరణ చేసి ఆ లేడీస్ అందరూ మంగళహారతితో మంగళహారతులు ఇస్తారు. ఆ అమ్మవారికి ఎవరికి వచ్చిన స్తోత్రాలు, ఎవరికి వచ్చిన పాటలు వాళ్ళు పాడతారు. అంతేకాదండి, మొన్న కాలభైరవ అష్టమి జరిగింది కదా, సో కాలభైరవ పూజ కూడా చేసుకున్నారు అందరూ. ఎవరు వీలైన ఎవరిష్టం వాళ్ళు, గుమ్మడికాయలో దీపం ముట్టించుకున్న వాళ్ళు అలా చేశారు, కొందరు కొబ్బరికాయలో చేసుకుంటారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు మాత్రం చేసుకుంటారండి. కానీ ఏది ఎలా చేశామని కాదండి, ఎంత భక్తితో మనం దేవుణ్ణి నివేదిస్తాము, పూజ చేస్తాము అనేది మెయిన్. యాజ్ యూజువల్గా ఎవ్రీడే ఆకాశ దీపం కిందికి దింపి, నేను ఆల్రెడీ వేరే వీడియోలో ఆకాశ దీపం గురించి పెట్టాను కదండి, అందుకే ఇందులో ఫుల్గా చూపిస్తుండేను. ఆకాశ దీపం ఫుల్గా దింపేసి మళ్ళీ పూజ చేసి మంత్రాలు అయ్యగారు చెప్పించి మళ్ళీ అందులో ఆయిల్, మనం ఎవరం ఆయిల్ తెచ్చుకున్నా అలా పోస్తారు. ఇది రెగ్యులర్గా చేసే పని. ఎవ్రీ ఈవినింగ్ ఆకాశ దీపంలో మళ్ళీ దించేసి ఆయిల్ పోసి మళ్ళీ పైకి ఎక్కిస్తారండి. ఈసారి ఏంటంటే నంది అభిషేకం కూడా చేశారండి. నంది అభిషేకం అయితే ఎంత నంది అభిషేకం అయితే ఈసారి చేశారండి. లాస్ట్ టైము లింగార్చన చేశారు, కానీ ఈసారి నంది అభిషేకం చేశారు. ఆ రోజు అప్పుడు లాస్ట్ ఇయర్ కూడా నంది అభిషేకం చేశారు. కాకపోతే లింగార్చన అయ్యాక 2 డేస్ కలా నంది అభిషేకం చేశారు. కానీ ఈసారి లింగార్చన చేయలేదు, నంది అభిషేకం చేశారు. ఎవ్రీ ఇయర్ అంత పెద్ద పూజ అంటే కూడా వీలు కావాలి కదండి. నంది అభిషేకం అయితే చాలా బాగా అనిపిస్తుందండి. ఇయర్లీ వన్సే చేసుకున్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఆ శివయ్య అనుగ్రహం కావాలంటే ఫస్ట్ నందికే కదా మనం పర్మిషన్ తీసుకోవాల్సింది. సో ఈరోజు అయితే నంది అభిషేకం కూడా చేశారు. ఎంత బాగా అంటే పంచామృతాలతో నంది అభిషేకం చేసి మహాహారతి నందికి శివయ్యకి ఇచ్చేసి అందరూ తీసుకున్నాము. చాలా చాలా మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు నంది అభిషేకంలో. చాలా బాగా అనిపించిందండి. ఆ నందీశ్వరి బ్లెస్సింగ్స్ కూడా కార్తీక మాసంలో మనందరికీ వచ్చాయి అనుకోవాలి. ఈరోజు సోమవారం కదా, నందీశ్వరి.